హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజు లగేజ్ ఎక్కడికి సర్దుతున్నాం అనుకుంటున్నారా? మా పిల్లలిద్దరూ చాలా ఎగ్జైట్మెంట్గా సర్దుతున్నారండి లగేజ్ అయితే. మేము తిరుపతి వెళ్తున్నాం. ఆ ట్రిప్లోని విశేషాలన్నీ కూడా మీకు ఒక్కొక్క వీడియోలో అక్కడ జరిగినవన్నీ కూడా నేను మీకు షేర్ చేసుకుంటాను. ఈ వీడియోలో అయితే కనుక మేము మిడ్ నైట్ బయలుదేరామండి. ఈవీ కార్తో మా జర్నీ అనేది స్టార్ట్ చేసాము. ఎలక్ట్రికల్ కార్ అనేది ఉంది మాకు. ఆ కార్తోనే మేము తిరుపతి వరకు వెళ్ళాము. వెళ్ళేటప్పుడు నైంటీ ఎయిట్ పర్సెంట్తో వెళ్ళామండి. ఇది గచ్చిబౌలి నుంచి ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్ ఉంటుంది కదా, ఆ రోడ్లో వెళ్ళాము. మీకు దారంతా మేము ఎలా జర్నీ చేసాము, ఎలక్ట్రికల్ వెహికల్ అంటే చాలా మంది భయపడతారు, జర్నీ ఎలా ఉంటుంది, ఏంటి, ఎక్కడెక్కడ ఛార్జింగ్ పెట్టుకోవాలి, ఎలా అనేసి ఇవన్నీ కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తాను. ఆల్మోస్ట్ మేము త్రీ ఓ క్లాక్ అలా స్టార్ట్ అయ్యాము. ఇక్కడ టీ బ్రేక్ అనేది తీసుకున్నామండి. ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు వెళ్ళిన తర్వాత మధ్య మధ్యలో ఇలా టోల్స్ వస్తూనే ఉంటాయి. మీకు మీరు చూడొచ్చు మా జర్నీని. ఇది గచ్చిబౌలి ఫ్లా మనకి ఓఆర్ఆర్ తర్వాత సెకండ్ టోల్ అన్నమాట. మాకు గచ్చిబౌలి నుంచి almost Tirupati five fifty kilometres వచ్చింది. ఇంకా మేము థర్టీ ఎయిట్ పర్సెంట్ ఛార్జింగ్ అనేది ఉందండి. Morning early morning three o'clock అయితే మేము బయలుదేరాము. మాకు జర్నీ అయితే గూగుల్ మ్యాప్లో టెన్ అవర్స్ చూపించింది. ఆల్మోస్ట్ మేమైతే ట్వెల్వ్ అవర్స్ అనేది అనుకున్నాము. చూసారు కదా, ఇది నైట్ టైం కాబట్టి రోడ్డు అంతా కొంచెం ఖాళీగానే ఉందండి. మేము వెళ్ళిన రూట్ అయితే ఇటు గచ్చిబౌలి నుంచి కడప, నంద్యాల ఈ ఊర్లు ఉన్నాయి కదండి. చెప్పాలంటే ఈ ఊర్లన్నీ కూడా నాకు పెద్దగా తెలీదు. బట్ నాకు టోల్స్ కట్ అయిన దగ్గరల్లా నేను కొన్ని కొన్ని ఊర్లు అనేది చూశాను. యాక్చువల్గా ఇది నేను ప్రీ ప్లాన్డ్గా అనేది చేయలేదు. మా జర్నీతో అనేది నేను వీడియో ఇలా రికార్డ్ చేస్తూ ఉండగా వీడియో ఎడిట్ చేసేటప్పుడు నాకు అనిపించింది, దీంతో పాటు ఒక ఈవీ కార్కి సంబంధించి మీకు ఒక వీడియో ఇస్తే మీకు ఐడియా ఉంటుందని చెప్పేసి. ఇంకా థర్టీ ఫోర్ పర్సెంట్ ఉందండి. తెల్లారలేదు, మంచు మాత్రం చాలా ఎక్కువగా వస్తుంది. చూసారు కదా, ఇంకా కొంచెం సేపటికి తెల్లారుతుందనగా ఆల్మోస్ట్ ఇప్పటికి సిక్స్ థర్టీ అలా అయిపోయిందండి. అయినా కూడా మంచు పడతానే ఉంది. మేమైతే ఇంకా ఈయన దగ్గరలో ఏమున్నాయా అని చూస్తున్నారనమాట. ఎందుకంటే ఇంకా ట్వంటీ త్రీ పర్సెంటే ఉంది, సిక్స్ థర్టీ అవుతుంది టైము. ఆ దగ్గరికి మేము ఎలా అంటే నంద్యాల దగ్గరలోకి వచ్చాము. ఆ పర్సంటేజ్కి నంద్యాల దగ్గర నుంచి ఒక రెండు మూడు కనిపించాయండి. అది చూసుకుంటే కనుక మళ్ళీ తిరుపతి వెళ్ళే వరకు ఎక్కడా లేవన్నమాట. నంద్యాలకి ఇంకా హైదరాబాద్కి మధ్యలో అయితే చాలా పాయింట్స్ ఉన్నాయి. బట్ మేమేంటంటే నంద్యాల నుంచి మళ్ళీ వెళ్ళాలి అంటే గనక ఇంకా ఎక్కువ దూరమే ఉంది కాబట్టి హైదరాబాద్ నుంచి ఫుల్ ఛార్జింగ్ పెట్టుకొని వెళ్ళాము. మళ్ళీ ఇప్పుడు నంద్యాలలోనే ఒక ఛార్జింగ్ పాయింట్ అనేది ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది స్కూల్ అన్నమాట.
ఈ స్కూల్ దగ్గరలోనే మాకు గూగుల్ మ్యాప్లోనే ఒక మ్యాప్లో మాకు ఈ ఈవీ ఛార్జింగ్ స్టేషన్ అనేది కనిపించింది. ఎందుకంటే ఫాస్ట్ ఛార్జర్ కావాలని చెప్పేసి సిక్స్టీ కేవీ ఉంటుంది కదండి, అదైతే ఫాస్ట్గా ఛార్జింగ్ ఎక్కుతుందని చెప్పి ఇక్కడ Ritvika charging E V charging point అనేది మాకు చూపించింది గూగుల్లో. ఇక్కడికైతే మేము వచ్చేసామండి. ఆల్మోస్ట్ మాకు ఇక్కడ ఛార్జింగ్ కంప్లీట్ అవ్వడానికి వన్ అవర్ పట్టింది. ఇదంతా కూడా ఇంటి దగ్గరే వీళ్ళు ఇలా సెట్ చేసి పెట్టుకున్నారండి. బయట మనకి పెట్రోల్ బంకుల దగ్గర ఉంటుంది కదా, అలా కాకుండా మాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మేము చాలాసార్లు ఈవీ కార్లో జర్నీ చేస్తూనే ఉంటాము. ప్రతిసారి కూడా పెట్రోల్ బంక్లో వెహికల్ ఆపడం, మేము బయట వెయిట్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు నైన్టీన్ పర్సెంట్తో ఈ ఛార్జింగ్ పాయింట్ అనేది మేము వచ్చాము. ప్రతిదీ వీడియో క్లిప్తోనే నేను మీకు అప్లోడ్ చేస్తున్నానండి. మీరు మాకు మాది ఎంజీ కార్ అనమాట. మీది ఏ కారు ఉందో, ఎంత మైలేజ్ ఇస్తుంది అనేది నాకైతే తెలియదు కాబట్టి నేను దాని గురించి నాకు తెలీదు. మా కార్ అయితే ఏసీ వేసినా కూడా త్రీ ఫిఫ్టీ కిలోమీటర్స్ వరకు అయితే వస్తుందంటండి. ఫోర్ హండ్రెడ్ అని అయితే చెప్పారు తీసుకున్నప్పుడు, బట్ ఏసీ వేసుకుంటే కనుక త్రీ ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే వస్తుంది. ఇంకా ఛార్జింగ్ పెట్టిన తర్వాత ఒక వన్ అవర్ పాటు ఇక్కడ మేము కొద్దిసేపు స్పెండ్ చేసాము. ఈ ఛార్జింగ్ పాయింట్ దగ్గర అనేది కూర్చోవడానికి చైర్స్ కానీ, మనం తాగడానికి డ్రింకింగ్ వాటర్ కానీ అలా ఫెసిలిటీస్ ఉన్నాయండి. బయట అయితే అలా ఉండవు. ఇక ఇక్కడ కంప్లీట్ అయిన తర్వాత మేము మళ్ళీ బయలుదేరిపోయామండి ఇక్కడ నుంచి. దీనికి సంబంధించి నేను షార్ట్ వీడియో కూడా ఒకటి అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఈవీ ఛార్జింగ్కి సంబంధించి మీకు కావాలనుకుంటే కనుక ఈ నంద్యాలలో ఫాస్ట్ ఛార్జర్ అనమాట. మేము నైంటీ నైన్ పర్సెంట్ పెట్టుకొని ఇంకెక్కడి నుంచి బయలుదేరామండి. ఇది నంద్యాల దగ్గరలో మనకి బస్ స్టాండ్కి దగ్గరలోనే, రైల్వే స్టేషన్కి దగ్గరలోనే ఉంటుంది ఈ ఛార్జింగ్ పాయింట్. సిటీ మాత్రం చాలా పెద్దదండి. నంద్యాల నేను ఫస్ట్ టైం చూశాను. ఎందుకంటే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మేము మిడ్ నైట్ వెళ్ళాము. నాకు నేను నిద్రపోయాను. అప్పుడు మేము పె డీజిల్ కారే వేసుకుని వెళ్ళామండి. ఈ పెట్రోల్తో డీజిల్తో అలానే వెళ్ళాము. కానీ దీనికోసం అనేది ప్రత్యేకంగా ఈ రూట్లో ఆగాము, లేకపోతే హైవేలోనే వెళ్ళిపోయేవాళ్ళము. ఆటోమేటిక్గా చూసారా టైము మీకు ఎయిటీ సెవెన్ పర్సెంట్ కనిపిస్తుంది. ఇంకా మేము ఈవీ కార్లో అనేది చాలా స్మూత్ జర్నీ ఉంటుందండి. కాకపోతే ఛార్జింగ్ అనేది ఒక్కొక్క టెన్షన్ అనమాట ప్రతి ఒక్కరికి. తిరుపతి వరకు ఈవీ కార్లో ఫైవ్ ఫిఫ్టీ కిలోమీటర్స్ చూపించింది. ఎలా వెళ్తారు ఎలా వెళ్తారని చాలామంది మమ్మల్ని నిజంగా ఈవీ కార్లోనే వెళ్ళారా అని అడిగారు. అందుకనే ఈ వీడియోని నేను పోస్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా మీకు ఈవీ కార్ ఉన్నట్లయితే హైదరాబాద్ నుంచి తిరుపతి నిరభ్యంతరంగా నిర్భయంగా వెళ్ళొచ్చండి. ఇంకొక టోల్ గేట్ కూడా వచ్చింది. ఎందుకంటే తిరుపతి దారి ఐడియా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ టోల్స్ చూస్తే మీకే ఐడియా వచ్చేస్తుంది. కొంతమంది అనుకుంటారు కదా ఫేక్ ఏమో అని చెప్పేసి, అలా ఏం కాదండి. మేము ఓన్గా జర్నీ చేసిందే మీతో పంచుకుంటున్నాము. ఇంకా కడప దగ్గరలోకి వచ్చేసామండి.
ఇంకొక చెక్ పాయింట్ అనేది టోల్ గేట్ అనేది వచ్చింది. ఈ జర్నీలో ఏంటంటే మేము తిరుపతి వెళ్ళడానికి టికెట్స్ అయితే ఏమీ బుక్ చేసుకోలేదు. అక్కడికి వెళ్ళే టికెట్స్ అరేంజ్మెంట్స్ అనేది చేసుకోవాలి. అండ్ వెళ్ళే దారిలో మేము కడప దగ్గర ఒంటిమిట్ట కోదండ రామాలయాన్ని కూడా దర్శించుకున్నాము. ఆ వీడియోని కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అండ్ మేము తిరుపతిలో అక్కడ మాకు ఎలా ఎక్స్పీరియన్స్ అయింది, కొన్ని కొన్ని సంఘటనలు అయితే జరిగాయండి తిరుపతి వెళ్ళిన తర్వాత. వాటిని కూడా నేను మీకు ఉపయోగపడతాయి కొన్ని కొన్ని, ఎందుకంటే కొంతమంది అనుభవాలు ఇంకొంతమందికి తెలియడానికి ఉంటాయి కాబట్టి మా ఎక్స్పీరియన్స్ని నేను మీకు ఈ వీడియోల రూపంలో షేర్ చేస్తాను. ఇది పార్ట్ వన్ అన్నట్టు ఇంచుమించుగా ఒక ఫోర్ ఫైవ్ వీడియోస్ నెక్స్ట్ రాబోతున్నాయి. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్లో వచ్చే అప్డేట్స్ని మీరు చూడొచ్చు. ఇది కడప అన్నమాట. కడప నుంచి మనం ఒంటిమిట్ట, ఈ కడప తర్వాతనే ఒంటిమిట్ట వస్తుంది. కోదండ రామాలయం తెలుసు కదండి. స్టేట్ డివైడ్ అయిన తర్వాత ఇప్పుడు లాంఛనాలతో అక్కడే కళ్యాణం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. ఆ వీడియో కూడా మీకు అక్కడ కూడా చాలా మంచి మంచి విశేషాలు ఉన్నాయి. ఈ దగ్గరలో కంటూ వచ్చేసాము తిరుపతి దగ్గరికి. థర్టీ త్రీ పర్సెంట్ పర్సెంట్ అయితే ఉందండి. కొంచెం ఈవీ కార్తో వెళ్ళినప్పుడు ఛార్జింగ్ అనేది ముందుగానే మనం ఫుల్ఫిల్ చేసుకుని వెళ్తేనే మంచిది. శ్రీశైలం కూడా వెళ్ళామండి ఈవీ కార్ వేసుకుని. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇప్పుడు ట్వంటీ వన్ పర్సెంట్కి మేము తిరుపతిలో అనేది అడుగుపెట్టాము. చూసారు కదా, హైదరాబాద్లో హండ్రెడ్ పర్సెంట్ అనేది పెట్టుకొని నంద్యాల వచ్చిన తర్వాత మళ్ళీ నైంటీ నైన్ పర్సెంట్ ఛార్జింగ్ పెట్టి అక్కడి నుంచి ట్వంటీ వన్ పర్సెంట్తో మేము తిరుపతి అనేది వచ్చామన్నమాట. మేము తెల్లవారుజామున హైదరాబాద్లో త్రీ ఓ క్లాక్ అయితే బయలుదేరాము. తిరుపతి వచ్చేసరికి ఆల్మోస్ట్ వన్ థర్టీ అయింది. ఇక నెక్స్ట్ మరి మేము టికెట్లు బుక్ చేసుకోలేదని చెప్పాం కదా, ఆ విశేషాలన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you for watching.